షర్మిల గారు కూడా అబద్ధాలు చెప్పే బ్యాచ్లో చేరిపోయారు. షర్మిల గారు కూడా ఇంకా పచ్చ మీడియాతో జతకట్టాక ఏ విధంగా అవాస్తవాలు చెప్పాలో ఇంకా ప్రజలకి పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. షర్మిల గారు రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ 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 అని చెప్తుంటే రాజశేఖర్ రెడ్డి గారు ఇటువంటి వంచన మాటలు ఎప్పుడు చెప్పడు. చేతనైందే చెప్తాడు, చేత కాకపోతే నా వల్ల కాదబ్బా అంటాడు. ఏదైనా ఆయన నేల విడిచి సాము చేసే హామీలు ఎప్పుడు ఇవ్వలా. రెండు వేల నాలుగులో అయి జరిగే ఇచ్చాడు. రెండు వేల తొమ్మిదికి వచ్చేసరికి ఏడు గంటల విద్యుత్ తొమ్మిది గంటలు అన్నాడు. తర్వాత నాలుగు కిలోలు ఐదు కిలోలు బియ్యం, ఇంతకుమించి ఎక్కడా చెప్పలే, కానీ గెలిచాడు. చంద్రబాబు నాయుడు గారు అబ్బో ఎన్ని కావాలంటే ఇంకా అసలు అబ్బో అయ్యంగా మన చెవులు నొప్పులు వచ్చాయని చెప్పాడు, అయినా ఓడిపోయాడు. ఎందుకు? అక్కడ క్రెడిబిలిటీ మ్యాటర్స్. రాజశేఖర రెడ్డి గారు అబద్ధం చెప్పరు. జగన్మోహన్ రెడ్డి గారు అదే పేరు తెచ్చుకున్నారు. రేపు ఆయన మేనిఫెస్టో రుణమాఫీ అనే హామీ ఉంటుందేమో అందరం భావించాం, కానీ ఉండదని తేలిపోయింది. రుణమాఫీ అనేది చేయలేము, పరిస్థితి ఇబ్బందికరంగా ఉంటుంది అని చెప్పి ఆయన క్రెడిబిలిటీ పోగొట్టుకోవడానికి మళ్ళీ ఇష్టపడట్లే. అందుకే చేయలేకపోతున్నాను ఐదు అని చెప్పి ఇంకోటి ఇంకోటి ఆప్షన్లు ఏం చూసుకుంటున్నాడు, మంచి చేసే ఆప్షన్లు. అట్లాంటి వాళ్ళ మీద షర్మిల గారు పచ్చ మీడియాతో జతకట్టి అబద్ధాలు చెబుతుంటే ఏ ఓనాలు ఏమన్నాయి? నిన్న షర్మిల గారు రాజశేఖర రెడ్డి గారి పేరు కాంగ్రెస్ పార్టీగా చేర్చింది. ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఆ కోర్టులో పిటిషన్ వేసి ఆ కోర్టులో పిటిషన్ ద్వారా రాజశేఖర రెడ్డి గారిని మెయిన్ అక్యూజ్డ్గా కోర్టు ద్వారా తెప్పించాడని చెప్పింది. దీనిపైన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇందాక ప్రెస్ మీట్ పెట్టారు. ఇప్పుడే లక్ష్మీనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారి కేసులను విచారించినటువంటి లక్ష్మీనారాయణ గారు టీవీ నైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు, ఎప్పుడైనా అక్యూజ్డ్ పేర్లు చేర్చాలంటే కోర్టులు ఎలా చేర్పిస్తాయి? మా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ మేము నిర్ణయం తీసుకుని ఆయన పాత్ర ఏంటి, ఆయన ఏంటి ఐదు అని చెప్పి మేము అక్కడ క్లియర్ కట్గా మాకు వచ్చిన అవగాహన మేరకు మేము రాస్తాము ఐదు అని చెప్పాడు. అంటే రాజశేఖర రెడ్డి గారి పేరు చేర్చడానికి పైన కాంగ్రెస్ పార్టీ సూచనతోటి చేర్చనని ఒత్తిడి అధికారుల మీద చేసుంటారు, దానికి లక్ష్మీనారాయణ గారు రాశారు. మరి ఇంక పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని పెట్టండి, రాజశేఖర రెడ్డి గారిని పెట్టండి అని ఎందుకన్నారు? గతంలో మీ నోటితో మీరు ఎందుకన్నారమ్మా షర్మిల గారు? రాజశేఖర రెడ్డి గారి పేరు కాంగ్రెస్ పార్టీ పెట్టిన వందల వేల సార్లు చెప్పారు మీరు. అటువంటిది ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంచి అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు చెడైపోయారు. మీ లైఫ్ని మీరే నాశనం చేసుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేరు. మీరు ఒక మహావృక్షాన్ని నేల కూల్చాలి అని ప్రయత్నం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని వంచన చేస్తూ ఉన్నారు. మీరు చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. రాజశేఖర రెడ్డి గారికి ఉన్న పేరు మీకు ఎప్పుడు కనీసం అంటుకోను కూడా అంటుకోదు. నిజం, మిమ్మల్ని మీరే విచ్ఛిన్నం చేసుకుంటున్నారు, మీ కెరియర్ని మీరే ధ్వంసం చేసుకుంటున్నారు, మీ కుటుంబాన్ని మీరే దూరం పెట్టుకుంటా ఉన్నారు. ఆ పై దేవుడు రాతట్టుంది, అది మీ అహంకారమో లేకపోతే అది మీ వ్యక్తిగత అంశం కాబట్టి మనం మాట్లాడటానికి లేదు. కాబట్టి కాకపోతే రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులుగా బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు, అందులో మనం కూడా ఒకళ్ళు, నేను కూడా ఒకళ్ళు అని చెప్పుకోవచ్చు.